రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగాయి, అఖిలపక్ష సమావేశాలు. 9వ తారీఖున వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో జరిగింది. అంటే వెనుకబడిన ప్రాంతాలంటే రాయలసీమనే కాకుండా ఇటు ప్రకాశం, నెల్లూరు జిల్లాలో కూడా ఉన్న వెనుకబడిన ప్రాంతాల దృష్టిలో పెట్టుకుని ఆ రోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగానే 10వ తారీఖున ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వేదిక, రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకుని ఆ నిర్ణయాలను మంత్రి గారికి చెప్పిన సందర్భంలో అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టిలో, అంటే మనం అఖిలపక్షం పిలవాలి, ఈ నిర్ణయాలు ఏమైనా తీసుకోవాలని చెప్తున్న నేపథ్యంలో వాటిని బేఖాతరు చేస్తూ 10వ తారీఖున మంత్రి గారికి చెప్పిన సందర్భంలో దాన్ని పట్టించుకోకుండా, అంటే రాష్ట్రంలో ఉన్న ప్రధాన రాజకీయ పార్టీలు ఏవైతే ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నాయో, ముఖ్యంగా చెప్తున్నాం, ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్న రాజకీయ పార్టీలన్నీ, ప్రజా సంఘాలన్నీ కలిసి ఒక తీర్మానం తీసుకుపోయిన సందర్భంలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పి దాన్ని గుర్తించకుండా, దాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా 13వ తారీఖున వాళ్ళ ఇష్టానురాజ్యంగా ప్రకటన చేసిన సందర్భంలో వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి అధ్యక్షతన ఈరోజు పత్రికా సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్న ముఖ్య అతిథిగా వారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగానే మాతో అడుగులు వేస్తున్న సిపిఐ, సిపిఎం పార్టీకి సంబంధించిన రైతు సంఘాల నాయకులు, అనేక ప్రజా సంఘాల నాయకులు కూడా మన వెంబడి 13 సంవత్సరాల నుండి నడుస్తున్న అనంతపురం జల సాధన సమితి, అదేవిధంగా రాయలసీమ విద్యావంతుల వేదిక, అనేక సంఘాలు, రాయలసీమ హక్కుల పరిరక్షణ వేదిక అనే సంస్థలు కానీ లేదా ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ వేదిక ఉన్నారు, చాలా మంది ఉన్నారు. పెద్దలు అందరినీ పిలిస్తే వేదిక ఎక్కువ అవుతుంది కాబట్టి కొందరు అక్కడే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో స్పష్టంగా మొన్న జరిగిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో 4 అంశాలు మీద చర్చ జరిగింది. ఒకటి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో నిర్మాణంలో ఉన్న 4 ప్రాజెక్టులు, తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ ప్రాజెక్టులు రాష్ట్ర విభజన చట్టంలో కూడా అనుమతి ఇచ్చారు. ఈ ప్రాజెక్టులు పూర్తి చేయాలని చెప్పారు. బట్ ఈ ప్రాజెక్టులకు అరకొర నిధులు ఇస్తూ దాన్ని పట్టించుకునే నేపథ్యంలో ఈ సమావేశాలు తీర్మానం చేసి వచ్చే 3 సంవత్సరాల కాలంలో ఈ ప్రాజెక్టు పూర్తి చేయడం కోసం నిధులు కేటాయించాలి, 10,000 కోట్ల రూపాయలు చేస్తూ ఈ 4 ప్రాజెక్టులు పూర్తి చేయాలని ఒక ప్రధానమైన డిమాండ్ను మంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లాం. అదేవిధంగానే 2023 అక్టోబర్ 4వ తారీఖున ఒక కేబినెట్ నిర్ణయంతో తీసుకొచ్చిన చీకటి చట్టం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు, ముఖ్యంగా వెనకబడిన ప్రాంతాల భవిష్యత్తుకు తీవ్ర విఘాతం కలుగుతున్న నేపథ్యంలో అటు జగన్ ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ దాన్ని ఆషామాషిగా చూసుకుంటూ అది పట్టించుకునే నేపథ్యంలో ఇది చాలా కీలకమైన అంశం.
మంచి నైపుణ్యమైన న్యాయవాదులు పెట్టి మనం సుప్రీంకోర్టుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆ కేసులో అంటే నేను దాంట్లో పూర్వాపరాలకు పోను, కానీ మనం అప్లై సుప్రీంకోర్టుకు పోయిన వెంటనే స్టే రావాల్సిన కేసును కూడా స్టే రాకుండా చేసుకుని నడిపిస్తున్న సందర్భంలో ఇది మీరు చాలా చిన్న చూపుతో చూస్తున్నారు అని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం, అఖిలపక్షంతో నిర్ణయం తీసుకుందాం అని చెప్పి మంత్రి గారు చెప్పారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పారు. మేము అఖిలపక్షం ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతామన్నారు. అదేవిధంగానే గోదావరి బనకచర్ల అనుసంధానం అని అంటూ 80,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధమవుతున్న వాళ్ళు మేము స్పష్టంగా అడిగాం, అయ్యా మా ప్రాజెక్టులు అటు అన్నమయ్య ప్రాజెక్టు కానీ లేదా చిన్న చిన్న ప్రాజెక్టులు అలగనూరు రిజర్వాయర్ కానీ వీటికి నిధులు కేటాయించకుండా మాకు హక్కుగా ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా నిర్మాణాల్లో దాదాపుగా అటు ఎల్ఎల్సీలో 2,50,000 ఎకరాలు నీళ్లు పారవలసి ఉంటే 50,000 ఎకరాలకు పారుతుంది. దానికి కావాల్సిన నిర్మాణాలు చేపట్టండి, కేసీ కెనాలను స్థిరీకరణ కోసం కావాల్సిన చేపట్టండి. అత్యంత వెనకబడిన అనంతపూర్ జిల్లాలో ఉన్న హెచ్ఎల్సీలో 2,85,000 ఎకరాలకు నీళ్లు పారవలసి ఉంటే అనంతపూర్తో ప్రధానంగా కడపలో ఒక 70,000 ఎకరాలు, 20,000 ఎకరాలు కర్నూలులో పారవలసి ఉంటే కేవలం 85,000 ఎకరాలు పారుతున్నాయి. చట్టబద్ధమైన నీటి హక్కులున్న ప్రతి ప్రాజెక్టులో కూడా నీళ్లు పారకుండా దీనికి నిర్మాణాలు చేపట్టకుండా మీరు ఎక్కడో ఉన్న గోదావరి నీళ్లు తీసుకొచ్చి బనకచర్లకు వేస్తామంటే మేము నమ్మాలనా? కనుక దాని మీద చర్చ జరపండి. మీరు కింది నుండి పైకి ఎత్తుకొని పోయేసి పైనుండి నీళ్లు కిందికి తీసుకుపోవడం కాదు, ఇది పిచ్చివాడి చర్యలాగా అవుతుంది, దీని మీద అఖిలపక్షం పెట్టండి అని చెప్పాం. అదేవిధంగానే ఈరోజు కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలులో ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు పోలవరం నిర్మాణం చేస్తే ఆంధ్రప్రదేశ్ జీవనాడి అని చెప్పి ఊదరగొట్టారు. ఎస్, జీవనాడి అవుతుంది. 80 టీఎంసీలు శ్రీశైలం నుండి ఇవ్వాల్సిన 80 టీఎంసీలను పోలవరం కుడికాలం నుండి కృష్ణా డెల్టా తెచ్చుకుంటున్న సందర్భంలో శ్రీశైలంతో కృష్ణా డెల్టా అనుబంధం తెగిపోతుంది. దానికి తాత్కాలిక ప్రాజెక్టుగా విజనరీ అయిన చంద్రబాబు నాయుడు గారు 2016లో పట్టిసీమ ప్రాజెక్టు తీసుకొస్తే మేము సపోర్ట్ చేశాము. 2017లో పూర్తయింది. పోలవరం ఏ కార్యక్రమం చేస్తుందో రాయలసీమ బాగు కోసం చేయాల్సిన కార్యక్రమం ఏదైతే కుడికాల చేయాలో ఆ పనిని ఈరోజు పట్టిసీమ చేస్తుంది. 80 టీమ్స్లు కాదు, మీరు 100 టీఎంసీలు 110 టీమ్స్లు కూడా ఎత్తిపోసుకున్న వైనం ఉన్న సందర్భంలో కృష్ణా డెల్టాకు ఈరోజు శ్రీశైలంతో అనుబంధం తెగిపోయింది. ఇంకా మిగిలిన 100 టీఎంసీల నీళ్లు నాగార్జున సాగర్ నుండి ప్రకాశం బ్యారేజ్ వరకు తెలంగాణలో ఉన్న మున్నేరు, పాలేరు, మూసి నుండి రావాలి. ఆ నీటి నిర్వహణతో ఈరోజు శ్రీశైలంతో సంబంధం లేదు, కృష్ణానది నిర్వహణతో సంబంధం లేదు. కాబట్టి కృష్ణా నది యాజమాన్య బోర్డును విజయవాడలో ఏర్పాటు చేయవలసిన అవసరం లేదు. ఇది అత్యంత కీలకంగా కర్నూలులో ఏర్పాటు చేయాలి. చేస్తేనే, శ్రీశైలం నిర్వహణ చేస్తేనే రాయలసీమ కానీ
సిపిఐ.
రాయలసీమ కానీ, ప్రకాశం కానీ, నెల్లూరు కానీ, అటు తెలంగాణలో ఉన్న మహబూబ్ నగర్ కానీ, లేదా నాగార్జున సాగర్ కానీ బాగుపడతాయి. ఈరోజు శ్రీశైలం నిర్వహణ గాలికి వదిలేసి 1700 టీమ్స్లు శ్రీశైలంలో వచ్చిన సందర్భంలో 1200 టీమ్స్లు నాగార్జున సాగర్ తీసుకుపోయి అటు నాగార్జున సాగర్ ఆయకట్టుకు నీళ్లు లేకుండా చేస్తున్న సందర్భంలో కేఆర్ఎంబీ అని ఒక రెఫరీ రావాలి, విధి విధానాల ప్రకారం అమలు చేయాలి, శ్రీశైలంలో ఎంత కరెంటు ఉత్పత్తి చేయాలో దానికోసం రెగ్యులేట్ చేయాలి, ఇష్టారాజ్యంగా చేయకూడదు, దానికోసం కృష్ణానది యాజమాన్య బోర్డుని ఇక్కడ పెట్టాలి అని అంటే చివరిగా ఒక మాట చెప్పొచ్చాం, చాలా గట్టిగా చెప్పొచ్చాం. కృష్ణానది యాజమాన్య బోర్డును కర్నూలులో ఏర్పాటు చేయకపోతే తెలుగుదేశం పార్టీ రాయలసీమకు శాశ్వతంగా ఉరితాడు బిగిస్తుందని చెప్పి మంత్రి గారు చెప్పిన తర్వాత అంత మాటలు ఎందుకండి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. అంటే ఇన్ని కీలకమైన అంశాలు ఒక పెద్దలు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి అధ్యక్షతన, భవానీ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, వాటర్ ఎక్స్పర్ట్ అయిన లక్ష్మీనారాయణ గారి ఉన్న సమక్షంలో, సిపిఐ పార్టీ సిపిఎం నుండి గఫూర్ గారు, రామకృష్ణ గారు ఉన్న నేపథ్యంలో అనేక ప్రజా సంఘాలు ఉత్తరాంధ్ర నుండి కూడా వచ్చి ఏకాభిప్రాయంతో చేసిన నిర్ణయాలను మంత్రి గారి దగ్గర తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్తానన్న విషయాన్ని దాటవేస్తూ చెప్పిన 2 రోజులకే యూనిలేటరల్ గా వాళ్ళు నిర్ణయాన్ని ప్రకటించారంటే ఇక్కడ ప్రజాస్వామ్యం ఉందా అన్నది ఒక సూటిగా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసుకుంటూ పోతే ఎవరికి దశరథ రామరెడ్డికి కానీ, లేదా వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు కానీ, ఇక్కడ వేదిక మీదకున్న రామకృష్ణ కానీ అన్ని విషయాలు తెలియవు. అన్ని విషయాలు తెలియాలంటే మనం చర్చించుకోవాల్సిందే. ఆ చర్చను ఏర్పాటు చేయండి అని చెప్తే చర్చను ఏర్పాటు చేయకుండా యూనిలేటరల్ గా నిర్ణయాలు తీసుకుంటున్న ప్రభుత్వం ఇక్కడ ఉంటే దీన్ని ప్రశ్నించలేని ప్రతిపక్ష పార్టీ ఉంది ఈరోజు, వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎందుకు నోరెత్తడం లేదు? కేఆర్ఎంబి కార్యాలయంలో కర్నూలులో పెట్టాలని చెప్పి మీరంతా ఎందుకు రోడ్ల మీదకి రావట్లేదు? రాయలసీమ రక్షించాలంటే వీళ్ళకందరికీ కూడా ఏ పార్టీ అధికారంలో ఉందో వాళ్ళ ఆస్తులు, వాళ్ళ రాజకీయము, వాళ్ళ ఆర్థికమైన సుస్థిరత కోసమే వాళ్ళు చూసుకున్నారు కానీ ఈ ప్రాంత బాగోగులు చూసుకోలేదు. ఒకరు ఆర్థిక సామ్రాజ్యాన్ని లేదా రాజకీయ సామ్రాజ్యాన్ని విశాఖపట్నంలో చూసుకుంటే ఇంకోరు అమరావతిలో చూసుకుంటూ ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, నాశనం అయిపోయినా పర్వాలేదు, మా రాజ్యం నిలబడాలి, మేము ఆర్థికంగా బాగుండాలి అనే ఒక పొగుడుతో చేస్తున్న కార్యక్రమాలు, ఎవరి లెక్క పెట్టుకుంటూ చేస్తున్న కార్యక్రమాలు ఈరోజు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేస్తున్న నేపథ్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీనికి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ఈ విషయాల మీద స్పష్టంగా వారి అభిప్రాయాలు చెప్తారు. అదేవిధంగానే రాయలసీమలో మనం ఈరోజు ఒక 2 కీలకమైన అంశాలు, రాష్ట్ర విభజన చట్టంలో ఈ ప్రాంతం వెనుకబడి ఉంది, 4 జిల్లాలు, అదేవిధంగా ఉత్తరాంధ్రలో ఉన్న 3 జిల్లాలు వెనుకబడి ఉన్నాయి. ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందేందుకు ప్రత్యేక ప్యాకేజ్ అని అన్నారు. మరి ఆ ప్యాకేజీ గురించి ఎవరు మాట్లాడారు? 10 సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వం మాట్లాడలేదు, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మాట్లాడలేదు. అంతకంటే ముఖ్యంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అక్కడ ఢిల్లీలో కూర్చొని వైఎస్ఆర్సీపీ ఎంపీలు మీటింగ్ పెట్టుకొని మనం నిర్మాణాత్మకంగా పోరాడతాం రండి అని చెప్పి తెలుగుదేశం వారికి ఒక అప్పీల్ చేశారు. పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ అంశాల మీద పోరాడదాం అన్నారు. ఏ అంశాలు అడిగారు? విశాఖ ఉక్కుకు క్యాప్టివ్ మైన్స్ గురించి అడిగారు, అమరావతికి నిధుల గురించి అడిగారు, పోలవరం ఎత్తు గురించి అడిగారు, ఇంకోటి ఇంకోటి అడిగారు. కానీ రాయలసీమ అంశాన్ని ఒక్కటి కూడా అడగలేదంటే మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. కడప ఉక్కు గురించి అడగలేదు, ప్రత్యేక ప్యాకేజీ గురించి మాట్లాడలేదు, జాతీయ స్థాయి విశ్వవిద్యాలయం రాయలసీమలో ఏర్పాటు చేయాల్సిన అంశాల గురించి మాట్లాడలేదు. ఇలాంటి అనేక కీలకమైన అంశాలు మాట్లాడకుండా ప్రధాన ప్రతిపక్షము ఎన్డీఏలో ఉన్న కూటమి కూడా మాట్లాడినప్పుడు మనం రక్షించే వాళ్ళు ఎవరు? మనం ఈ సంఘాలే పోరాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగానే ఈ రోజు అమరావతి రైతులు త్యాగం చేశారు కాబట్టి అన్ని అక్కడే పెట్టాలనుకుంటున్నప్పుడు ముఖ్యమంత్రి గారు ఒక్కసారి ఆలోచించాలి. 80,000 ఎకరాలు పోగొట్టుకున్న మహబూబ్ నగర్, కర్నూలు జిల్లా శ్రీశైలంలో పోగొట్టుకున్న వాళ్ళకు వీళ్ళకి హక్కులు లేవా? వీళ్ళు నీళ్లు వాడుకోవాల్సిన అవసరం లేదా? వీళ్ళ ప్రాజెక్టులకు నీళ్లు అవసరం లేదా? వీళ్ళ గొంతు తడపడానికి నీళ్లు అవసరం లేదా? వీళ్ళకు ఉద్యోగాలు అవసరం లేదా? ఆర్థికంగా ఈ ప్రాంతం ఎకనామిక్ యాక్టివిటీ డెవలప్మెంట్ కావాల్సిన అవసరం లేదా? సమాధానం చెప్పండి. అవసరం లేదంటే అవసరం లేదని చెప్పి మీరు అమరావతిలో కూర్చొని ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. అమరావతి ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి పోలవరం అనే మాట మీ దగ్గర నుండి వస్తే రాయలసీమ సమాజం ఏమాత్రము అంగీకరించదని ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అంటే వెనకబడిన ప్రాంతాల్లో ఈ రోజు 42% భూభాగం ఉన్న ఆంధ్రప్రదేశ్ ఉంది. మరి ఈ ప్రాంతం సమానాభివృద్ధి చెందాలంటే ప్యాకేజీ ఇచ్చారు. ఆ ప్యాకేజీని అమలు పరచకపోగా రాష్ట్ర బడ్జెట్లో మీరు ఎన్ని నిధులు ఇస్తున్నారు? సమానాభివృద్ధి చెందాలంటే రాష్ట్ర సాగునీటి బడ్జెట్లో కనీసం 42% నిధులు ఇవ్వాలి. 42% కాదు, 80% నిధులు ఇవ్వాలి. కనీసం 42% నిధులు ఇవ్వాలి. అదేవిధంగానే పక్కనున్న ప్రకాశం జిల్లాను, నెల్లూరు జిల్లాలో వెనుకబడిన ప్రాంతాలు కలిపితే 50-53% వస్తే 53% నిధులు ఇవ్వాల్సి ఉంటే ఈ నిధులు ఇవ్వకుండా అరకొర నిధులతో ఈ ప్రాజెక్టులను పక్కన పడేసి మీరు ఎంతసేపు పోలవరం ఎత్తు పెంచాలి, పట్టుసీమ ఎత్తు పెంచాలి, లేదా ఈరోజు గోదావరి బనకచర్ల అంటున్నారు. ఏం చేయబోతున్నారు గోదావరి బనకచర్ల నుండి? అక్కడ నుండి నీళ్లు తీసుకొచ్చేసి 40 మీటర్ల దూరం నుండి 240 మీటర్ల ఎత్తు నుండి 270 మీటర్ల ఎత్తున్న బనకచర్లకు ఎత్తిపోస్తారా మీరు? పైనున్న నీళ్లు నిలబెట్టుకుని రాయలసీమకి ఇవ్వలేరా? శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం చేసుకుని దీనికి నీళ్లు ఇవ్వలేరా? మరి ఈరోజు కృష్ణా డెల్టాకు పోలవరం రాగానే ఇది ఆంధ్రప్రదేశ్ జీవనాడి అన్నారు. మరి కుడికాలువ కావాల్సిన నీళ్లు వస్తున్నాయి. మరి మీ ప్రాజెక్టులో కూడా పోలవరం కుడికాలువలో నీళ్లు వేసి ఈరోజు మీరు తీసుకొచ్చిన బనకచర్ల ప్రాంతంలో కూడా మధ్య నుండి మీరు ఇంకొక కాలువ తీసుకొని పోయి అటు నాగార్జునసాగర్ లెఫ్ట్ కెనాల్కు నీళ్లు ఇస్తామన్నారు, మంచిదే. మరి కింద ఉన్న మళ్ళీ కృష్ణా డెల్టా కెనాల్ను అక్కడి నుండి కూడా ప్రకాశం బ్యారేజ్ వరకు వెడల్పు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? అంటే నిధులన్నీ అక్కడే ఖర్చు పెడుతూ, వచ్చే ప్రాజెక్టులను అక్కడే ఖర్చు పెట్టుకుంటూ, ప్రధాన కాలువలు దవ్వుకుంటూ, డబ్బులు చేసుకుంటూ, వెనకబడిన ప్రాంతాల్లో డిస్ట్రిబ్యూటర్స్ కానీ పంట కాలువలు కానీ లేకుండా నాశనం అయిపోతున్నా కనపడలేదా? ఈరోజు పత్రికల్లో రాశారు, ఆ విశాలాంధ్ర పత్రికలో రాశారు, 25,000 కుటుంబాలు కర్నూలు పశ్చిమ ప్రాంతం నుండి వలసలు పోయారని. ఎక్కడి నుండి పోయారు ఆ ప్రాంతం నుండి స్పష్టంగా రాశారు. తుంగభద్ర నది ఒడ్డు నుండి, వేదవతి నది ఒడ్డు నుండి పోయారు. ఈ సంవత్సరం ఆ నదుల ద్వారా 150 రోజులు నీళ్లు పారుతుంటే, ఆ నది ఒడ్డు నుండి గ్రామాలు పోతుంటే ఒక్కసారి అటువైపు ఆలోచించారా మీరు? ఎందుకు పోతున్నారు? అక్కడ ఎల్ఎల్సీ ఏమైపోయింది? వేదవతి ఎత్తిపోతల పథకం ఏమైపోయింది? గురు రాఘవేంద్ర పథకంలో ఎందుకు నీళ్లు రావడం లేదు? ఆర్డీఎస్ కుడికాలం ఎందుకు నిర్మాణం చేయడం లేదు? గుండ్రేవుల రిజర్వాయర్ ఎందుకు చేపట్టడం లేదు? ఎందుకు మాట్లాడడం లేదు? ఇది కాకుండా మభ్యపరిచే మాటలు ఎన్ని రోజులు చేస్తారు? దానికోసం ఈ రోజు ఒక రీల్ రిలీజ్ చేశాం. 1953లో కట్టవలసిన సిద్ధేశ్వరం ప్రాజెక్టును, కృష్ణాపెన్నార్ ప్రాజెక్టును వద్దు, నాగార్జున సాగర్ వస్తే అంత ఆంధ్రప్రదేశ్ అంతా సస్యశ్యామలం అవుతుంది, రాయలసీమ కూడా నీళ్లు వస్తాయని మన చేతనే పాటలు పాడించిన భావజాలాన్ని తీసుకొచ్చి నాగార్జున సాగర్ కట్టించుకున్న తర్వాత రాయలసీమ నీళ్లు వచ్చాయా? దాని తర్వాత పులిచింతల కట్టుకొని 2004లో పులిచింతల కడితే శ్రీశైలంలో ప్రాజెక్టు నిర్వహణ సౌలభ్యంగా ఉంటుంది, రాయలసీమకు నీళ్లు వస్తాయని చెప్పి పులిచింతల కట్టించుకున్న తర్వాత రాయలసీమకి ఏమైనా సౌలభ్యం వచ్చిందా? 2014లో పోలవరం కడితే రాయలసీమకు నీళ్లు అన్నారు. ఆ నీళ్లు గత అటుంచి దాని తర్వాత 2016లో పట్టిసీమ తీసుకొస్తే నీళ్లు తక్షణమే మీకు వస్తాయన్నారు. దాని తర్వాత 2018లో ఈ నీళ్లు సరిపోవు అబేబే, మీ నీళ్లు కూడా, మీరు దాచిపెట్టుకున్న నీళ్లు కూడా శ్రీశైలంలో మీ ఎల్ఎల్సి వాడుకోలేని నీళ్లు, మీ హెచ్ఎల్సి వాడుకోలేని నీళ్లు, మీ కేసీ కెనాల్ వాడుకోలేని నీళ్లు, మీ ఎస్ఆర్బిసి వాడుకోలేని నీళ్లు అన్నీ మేము ఎత్తుకుపోతామని చెప్పి కేఆర్ఎంబిలో నిర్ణయం జూన్ 18, 19, 2015లో నిర్ణయం తీసుకుంటే ఈ పత్రికల పేపర్లో స్పష్టంగా ఉంది ఆ నిర్ణయాన్ని తీసుకున్న అంశాలన్నీ కూడా. జూన్ 18, 19 తారీఖు 2015లో ఎందుకు రాజకీయ పార్టీలు మాట్లాడడం లేదు? వాళ్ళ నీళ్లు కాకుండా మన హక్కుగా ఉన్న నీళ్లు దోచుకోబోతుంటే ఎందుకు మాట్లాడడం లేదు? ఈ రోజు ఎవరిని మోసం చేయడానికి వచ్చి 2025లో బనకచర్ల ప్రాజెక్టును తీసుకొచ్చారు. దీని మీద పబ్లిక్ డిబేట్ పెట్టండి లేదా అఖిలపక్షం పెట్టండి అని చెప్పి ఒక ప్రధానమైన డిమాండ్ చేస్తూ మేము మంత్రి గారికి ఈ విషయాలు చెప్పిన తర్వాత కూడా దీన్ని పరిగణలోకి తీసుకోకుండా ఇంతమంది పెద్ద మనుషులు అన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రాంతాల వాళ్ళు ఏకగ్రీవంగా తీర్మానించిన అంశాలు మంత్రి గారికి చెప్పిన తర్వాత కూడా యూనిలేటరల్ గా 2 రోజుల్లో వాళ్ళ ఇష్టానుసారం బనకచర్ల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, కృష్ణా యాజమాన్య బోర్డును విజయవాడలో ఏర్పాటు చేస్తాం అని చెప్పడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ రోజుకైనా సరే మీరు కళ్ళు తెరిచి న్యాయంగా ఇక్కడ రావాల్సిన కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయాలి. ఈ ప్రాంతంలో ఉన్న ఏవైతే కార్యాలయాలు ఏర్పాటు చేశారో, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఎందుకు ఏర్పాటు చేశారు? దీన్ని సోలార్ హబ్ అంటున్నారు, విండ్ పవర్ హబ్ అంటున్నారు. ఈ wind power hub, solar hub ఏర్పాటు చేసి ఏం చేశారో తెలుసా మీరు? మాకు మా గొర్రెల కాపరి గొర్రెలు ఆపుకోకుండా, మా సుగాలు వాళ్ళు ఆవులు ఆపుకోకుండా దాన్ని అంతా కూడా సీజ్ చేశారు. మాకేం ఉద్యోగాలు ఇచ్చారు అక్కడ? వాచ్మెన్ ఉద్యోగాలు ఇచ్చారు. మా జీవన వృత్తిని తొలగొట్టారు. మరి అది సోలార్ హబ్ అయితే మా కార్యాలయం, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కార్యాలయం ఇక్కడ ఎందుకు ఉండదు? ఎందుకు తీసుకుపోయి అక్కడ పెట్టుకుంటారు మీరు? ఇక్కడ లా యూనివర్సిటీ చేస్తే దాన్ని తీసుకుపోయి అమరావతిలో ఎందుకు పెట్టుకోవాలి మీరు? ఇక్కడ ఉన్న జ్యుడిషియరీలో సంబంధించిన అంతవరకు హ్యూమన్ రైట్స్ కమిషన్ కార్యాలయం కానీ, లేదా లోకాయుక్త కార్యాలయం కానీ, కొప్పర్తిలో ఉన్న ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కానీ మీరు అమరావతి తీసుకుపోవాలనుకుంటున్నారంటే మాకు ఒక్కటే ఒకటి గుర్తొస్తుంది. స్పష్టంగా చెప్తున్నాం మీకు. ఈరోజు బ్రిటిష్ పాలనలో కూడా ఇక్కడ ఉన్న రా మెటీరియల్, రిసోర్సెస్ అన్ని ఎత్తుకొని పోయి అక్కడ నుండి రా ఫినిష్డ్ మెటీరియల్ తీసుకొచ్చారు. ఎకనామిక్ యాక్టివిటీ ఉన్న కార్యాలయాన్ని అక్కడ పెట్టుకొని దీన్ని, ఈ ప్రాంతాన్ని, ఇండియాని ఏ విధంగా అయితే బీదగా చేశారో, ఎకనామిక్ యాక్టివిటీస్ అన్ని అక్కడ పెట్టుకొని బీదగా చేసి డిపెండబుల్ చేశారో, అదే విధంగా ఈ ప్రాంతాన్ని నిర్వీర్యం చేయడం కోసం ఎకనామిక్ యాక్టివిటీ లేకుండా మా రిసోర్సెస్ను, మా నీళ్ళని ఎత్తుకుపోతున్నారు. మా అటవీ సంపదన ఎర్రచందనంతో మీరు వ్యాపారాలు చేసుకుని ఆ ప్రాంతంలో అభివృద్ధి చేస్తున్నారు. మా మైనింగ్ సంపద చేసుకుంటున్నారు. ఇలాంటి మా దేవాలయాల సంపదను కూడా తీసుకుపోయి చేసుకుంటూ రిసోర్సెస్ అన్ని తరలించుకుపోతున్న సందర్భంలో మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టంగా ఆయనకు అవగాహన ఉంది. నిన్నటి నేను చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు కోనసీమ కంటే అనంతపూర్ బాగుంది, రాయలసీమ బాగుంది అన్నాడు. నిన్న మినిస్టర్ గారు కూడా, రామనాయుడు గారు కూడా మా జీడిపి కంటే, మా గోదావరి జిల్లాల జీడిపి కంటే అనంతపూర్ జీడిపి బాగుంది అన్నారు. అవును సార్, మేము యాక్సెప్ట్ చేస్తున్నాం, మా జీడిపి బాగుంది. మీరు 1 శాతము, 2% నీళ్లు ఇస్తే మేము ఇంత హార్టికల్చర్ పండించి జీడిపి అధికం చేశాం. మీరు నీళ్లు 100% ఇచ్చి చూడండి, పంజాబ్, హర్యానా కంటే ఎక్కువ ఉత్పత్తి చేస్తాం, అంతకంటే ఎక్కువ జీడిపి కాంట్రిబ్యూట్ చేస్తాం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మేము పాటుపడతాం. ఎందుకు మా వైపు పాజిటివ్గా చూడలేదని ప్రశ్నిస్తే ఆయన దగ్గర నుండి సమాధానం లేదు. మరి వీటన్నిటికీ సమాధానం చెప్పడం కోసం వాళ్ళు అఖిలపక్ష సమావేశం పెట్టాలి, చర్చ చేయాలి. ఈ రోజు రాయలసీమ సమాజం నిద్రపోవడం లేదని గ్రహించుకోవాలి. ఇక ఏమాత్రం AP అంటే అమరావతి, పోలవరం అనే మాట మాట్లాడకూడదు అనేది మా వైపు నుండి మేము చేస్తున్న డిమాండు. రాయలసీమ ఈ రోజు వెనకబడిన ప్రాంతాలు 65% భూభాగం ఉన్న ఈ ప్రాంతంలో రాయలసీమ కావచ్చు, లేదా వెనకబడిన ప్రాంతాలు ప్రకాశం, నెల్లూరులో కానీ, ఇవన్నీ కుంటుతూ గుడ్డుతూ వ్యాధితో ఉంటే ఈ బాడీని మనం ముందుకు తీసుకుపోగలుగుతామా? మన చెయ్యి కుంటుతూ ఉంటే, మన కాల్లో విరిగిపోయి ఉంటే, మన చెవులు వినపడకుండా ఉంటే, ముక్కులో చీముడు చూస్తూ ఉంటే, జ్వరం వచ్చి ఉంటే, బాడీలో ఉంటే, మిగిలిన 30% మీ గుండె పనిచేస్తుందనో, మీ లివర్ పనిచేస్తుందనో మీరు జీవించగలరా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజుకైనా సరే ప్రధాన ప్రతిపక్షం కూడా రాయలసీమ భాష నిలబడాల్సిన అవసరం ఉంది. స్పష్టంగా వాళ్ళు ఒక్క అంశం కూడా మాట్లాడడం లేదు. 10 సంవత్సరాలైన తర్వాత కూడా దీన్ని మాట్లాడడం లేదు. చివరిగా ఒక మాట అన్నారు చంద్రబాబు నాయుడు గారు, అమిత్ షా వచ్చిన రోజు మేము వెంటిలేటర్ నుండి బయటపడ్డామని. ఎప్పుడు? అమరావతికి డబ్బులు ఇచ్చిన రోజు, పోలవరానికి డబ్బులు ఇచ్చిన రోజు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి డబ్బులు ఇచ్చిన రోజు, విశాఖ రైల్వే జోన్ ఇచ్చిన రోజు. ఇక్కడ అయ్యా ఊపిరి తీసుకోవడానికే చచ్చిపోతున్నాం, వెంటిలేటర్ పెట్టాల్సిన పరిస్థితి ఉంటే వెంటిలేటర్ నుండి బయటపడ్డామని చెప్పి ఎలా చెప్పగలిగారు మీరు? ఎప్పుడైనా చర్చించారా? ఇక్కడ ఈ ప్రాంత సమస్యలు చూసుకున్నారా మీరు? కాబట్టి స్పష్టంగా దీని మీద మీరు ఆలోచన చేసి రాయలసీమ అభివృద్ధి కోసం, వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం చేసే కార్యక్రమాలు చేపట్టాలి. బడ్జెట్లో నిధులను కూడా స్పష్టంగా ఈ రోజు ఈ ప్రాంతంలో ఉన్న దానికి కావాలంటే మీ బడ్జెట్లో ఎంత ఖర్చు పెడతారో దాంట్లో 50-55% మా నిర్మించిన ప్రాజెక్టులు ఏవైతే హక్కులు ఉన్నాయో ఆ ప్రాజెక్టులు, రాష్ట్ర బడ్జెట్లో ఉన్న 4 ప్రాజెక్టులు నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగానే ఈరోజు ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఆత్మగౌరవ నినాదంతో అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పగా చెప్పుకున్నారు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నాటికంటే ఎప్పుడు లేనంత అధిక మెజార్టీ మీరు ఇచ్చారు, రాయలసీమ బాసరగా మేము నిలబడతానన్నారు, దీన్ని సీడ్ హబ్ చేస్తానన్నారు, హార్టికల్చర్ హబ్ చేస్తానన్నారు. మాటలతో మభ్యపరచడం మేము 70 ఏళ్ళ నుండి 53 నుండి చూస్తున్నాం, అది కాదు ఈరోజు. దానికి స్పష్టంగా ఈరోజు సీడ్ హబ్ చేయాలంటే ఇక్కడ AP state seeds corporation head quarters ఇక్కడ పెట్టాలి, ఏపీ సీడ్స్ హెడ్ క్వార్టర్ ఇక్కడ పెట్టాలి, సర్టిఫికేషన్ ఏజెన్సీ హెడ్ క్వార్టర్స్ ఇక్కడ పెట్టాలి, రీసెర్చ్ స్టేషన్స్ పెట్టాలి, టెస్టింగ్ ల్యాబ్స్ పెట్టాలి, ఇంటర్నేషనల్ టెస్టింగ్ ల్యాబ్స్ పెట్టాలి. హార్టికల్చర్ హబ్ చేయాలంటే కమిషనరేట్ ను డైరెక్టరేట్ ఇక్కడ పెట్టాలి, దానికి కావాల్సిన లాజిస్టిక్స్ కావాల్సిన ఏర్పాట్లన్నీ ఇక్కడ చేయాలి. అదేవిధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో కోల్డ్ స్టోర్ తీసుకుపోయి ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. ఊరికే మాటలతో జరిగేది కాదు. మనకు చివరికి ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, అన్నకు బాగా గుర్తుంటుంది, అనంతపూర్లో వేరుశనగ బాగా పండకుండా ఉంటే ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ సందర్భంలో మటిక విత్తనాలు, గోరుచిక్కుడు అంటారా మటిక అంటారా మీరు ఇక్కడ, గోకరకాయలని తెలంగాణ అంటారు. ఆ విత్తనాలకు విపరీతమైన డిమాండ్ వచ్చింది. అదేదో మైనింగ్ లో వాడతారట, అది 450 రూపాయలు 500 రూపాయలు పోతే ఈ ప్రాంతానికంతా గోకరకాయ విత్తనాలు మంచుతాం, వేసుకోండి మీరు బాగుపడండి అని ఒక ప్రచారం చేశారు. ఏమైనా రీసెర్చ్ చేశారా? ఒక షార్టేజ్ వచ్చినప్పుడు విత్తనాల ధర పెరిగితే దాంతో ఒక అడ్డుగోలుగా చెప్పేసి మీకు గోర్చిక్కుడు విత్తనాలు ఇస్తారు, మీరు వేసుకొని పండించుకోండి అంటే పండించుకున్న తర్వాత 10 రూపాయలు కూడా అమ్మే పరిస్థితి లేదు ఒక పరిస్థితిలో ఉంటే. అంటే ప్రభుత్వాలు ఇలాంటి దుందుడుకు నిర్ణయాలు తీసుకుంటారా, ఆలోచనతో చేసుకుంటారా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి సూచిస్తూ దీని మీద వడ్డే శోభనాద్రీశ్వర గారు చాలా అంశాలు ఉన్నాయి, వారు కూడా మాట్లాడతారు ఈరోజు. అదేవిధంగానే ఇక్కడ బెంచ్ పెట్టిన సందర్భంలో లేదా అక్కడ నిధులు అమరావతిలో ఎన్ని నిధులు ఖర్చు పెట్టాలి, ఎంత పెట్టాలి, ఏమేం చేయాలన్న దాని మీద వడ్డే శోభనాద్రీశ్వర గారు మాట్లాడతారు. వారు వచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్ మీరే ఇప్పుడు వడ్డే శోభనాద్రీశ్వర గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you very much. ఈ పత్రికా సమావేశానికి మీరందరూ వచ్చి ఓపికగా ఇంతసేపు ఉన్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక కీలకమైన అంశం ఈరోజు పేపర్లో ప్రభుత్వం బడ్జెట్లో ఏం రాబోతుందో అన్న దాంట్లో చేస్తూ కుందు నది వెడల్పు కూడా డబ్బులు కేటాయిస్తున్నాం అని చెప్పి ఈ పేపర్లో ప్రముఖంగా చూశాను. కుందు నది వెడల్పు కోసం అంటే కుందు నది నంద్యాల నుండి కడప జిల్లా మీదుగా నెల్లూరు జిల్లా వరకు, నెల్లూరు సోమశిల వరకు వెడల్పు చేసే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో 1,25,000 ఎకరాల ఆయకట్టును నాశనం చేసే కార్యక్రమాన్ని జగన్ ప్రభుత్వం తీసుకొచ్చింది. అంటే నదిని లోతుగా తవ్వి వెడల్పు చేసి, అంటే అంతకుముందు ఒకసారి చెప్పారు భైరవాని తిప్ప ప్రాజెక్టులో నీరు బాగా వస్తుంది ఈ సంవత్సరం, అంటే గత 2 సంవత్సరాల కిందట నీరు బ్రహ్మాండంగా వచ్చి రిజర్వాయర్ నిండి నీళ్లు నదిలో ప్రవహిస్తూ ఉంటే జగన్ ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంది, మేము పర్యావరణాన్ని పరిరక్షించాం, నదిలో ఇసుకను తీసుకోపోకుండా కాపాడినందువల్ల ఆ వేదవతి నది బాగా వంటి నీళ్లు పారుతున్నాయన్న ప్రభుత్వమే ఈరోజు నదిని అడ్డంగా నరికేస్తూ 3 మీటర్ల లోతు తవ్వుతూ వెడల్పు తవ్వుతూ చేసుకుంటున్న కార్యక్రమాన్ని ఆ రోజు భారతీయ కిసాన్ సంఘ్ వాళ్ళు కడపలో పెద్ద ఎత్తున వ్యతిరేకించారు. మేము కూడా వ్యతిరేకించాం. అది ఆగిపోయింది. మేము అది ఆగిపోయింది అనుకున్నాం. కానీ జగన్ రెడ్డి ప్రభుత్వం బిల్లులు చెల్లించక ఆ కాంట్రాక్టర్ ఏదైతే రాజకీయ నాయకుడు ఉన్నాడో దాన్ని ఆపాడు. దానికి నిధులు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం ఈ రోజు ప్రకటించింది. అంటే ఇన్ని ప్రాజెక్టులు, అన్నమయ్య తెగిపోయింది, అలుగునూరు తెగిపోయింది, లేదా ఇంకో ప్రాజెక్టు మంచి ప్రాజెక్టు నీళ్లు వచ్చే ప్రాజెక్టు చేయమంటే నీళ్లను రాకుండా 1,25,000 ఎకరాల ఆయకట్టును తొలగించే ప్రభుత్వం చేస్తుంటే ఒక రాజకీయ నాయకుడికి ఈ రోజు ఉదయం మాట్లాడారు తెలుగుదేశం ప్రభుత్వంలో, ఎందుకన్నా ఈ పని చేస్తున్నారు, మీరు చేయవలసి చాలా ఉంటే, ఇది గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వం చేసిందే మేము కొనసాగిస్తున్నాం అన్నాడు. జగన్ ప్రభుత్వం చేసిన విధ్వంసకరం చర్యలు చేశామని చెప్పి వైజాగ్లో ఉన్న పెట్టిన రాజధానిని మీరు అమరావతికి తీసుకొచ్చుకున్నట్టుగానే ఈ విధ్వంసకర చర్యను ఎందుకు మీరు ఆపరు అంటే సమాధానం లేదు. అంటే వాళ్ళకు అనుకూలమైనది, కాంట్రాక్టర్లకు డబ్బులు వచ్చేటివి, రాజకీయ నాయకులకు డబ్బులు వచ్చే కార్యక్రమాలు చేస్తున్నారు. దీనికి ఈరోజు ఈనాడు పత్రికలు కూడా జనవరి 10వ తారీఖున చాలా స్పష్టంగా రాశారు. ప్రధాన కాలువలు తవ్వుతూ రిజర్వాయర్లు కట్టుకుంటూ పంప్ హౌస్లు పెట్టుకుంటూ రాజకీయ నాయకులు, గుత్తేదారులు, అధికారులు డబ్బులు తింటున్నారు కానీ డిస్ట్రిబ్యూటర్స్ చేయడం లేదు, పంట కాలువలు చేయడం అని చెప్పి ప్రభుత్వానికి అంతో ఎంతో మద్దతు తెలియజేసే ఈనాడు పేపర్లు వచ్చిన వార్త కూడా ప్రభుత్వం చెవులకు చేరలేదంటే ప్రజాస్వామ్యం బతికుంది అనుకుంటున్నాను నేను. ఈరోజు వార్తాపత్రికలు నిష్పక్షపాతంగా ఏ ప్రభుత్వం ఉన్నా అంతో ఇంతో న్యూస్ ప్రభుత్వం చివరికి తీసుకోబోతున్న నేపథ్యంలో కూడా వినడం లేదంటే ఎంత దుర్మార్గంగా పనిచేస్తున్నారో మనం ఆలోచించాలి. ఈ రోజు బనకచర్ల బదులుగా మేము ప్రపోజ్ చేశాం, నెల్లూరుకు డైరెక్ట్ గా మీరు బొల్లాయిపల్లి నుండి సోమశిలకు నీళ్లు తీసుకుపోండి. ఆ సోమశిలకు తీసుకుపోయినప్పుడు కుందు నదిని నాశనం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకి కావాల్సిన నీళ్లు అక్కడ వస్తాయి. నెల్లూరుకు పోవాల్సిన నీళ్లను అన్ని ఆపుకొని ఈ రోజు శ్రీశైలంలో మనమే వాడుకుంటాం. అంటే రాయలసీమ 4 జిల్లాలు, మహబూబ్ నగర్, ప్రకాశం జిల్లా వాడుకునే పరిస్థితి ఉన్న నేపథ్యంలో వీటన్నిటినీ పెడచెవి పెట్టి వాళ్ళకి డబ్బులు వచ్చే మార్గాన్ని చేస్తున్నారంటే ఒక్కసారి మీరు కూడా ఎవరైతే ప్రజలు మూగ ప్రజలు అయినప్పటికీ కూడా, అంటే వాళ్ళు మందబుద్ధితోనో ఇంకో కారణంతో అయినప్పుడు మిమ్మల్ని అందరికీ అప్పీల్ చేస్తున్నాను, ఆ మూగ వాళ్ళందరికీ కూడా మీరు మాట్లాడలేక ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కూడా మీరు మనసుల యొక్క భావాలను మా దాంట్లో ఎక్స్ప్రెస్ చేయలేని వాళ్ళు ఉన్నారు రాయలసీమలో ప్రజానికం. వాళ్ళ భావాలను, వాళ్ళ ఆశలను, ఆకాంక్షలను మీరు ఎక్స్ప్రెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఇంత ఓపికగా మీరు కూర్చున్నందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మూగగా ఉన్న రాయలసీమ సమాజాన్ని, వాళ్ళ మనసులో ఉన్న సమాచారాన్ని మీరు ప్రభుత్వం ముందుస్తూ చెవిటివాని గూబ తెగి పోయేలాగా, వాళ్ళ చెవులోకి దూరేలాగా మీరు ఈ సమాచారాన్ని తీసుకుపోతారని చెప్పి ఆశిస్తూ ఇంతసేపు మీరు కూర్చున్న అందరికీ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పెద్ద ఆయన వడ్డే శోభనాద్రీశ్వర గారు ఎంత బాధతో మనం చెప్పిన తర్వాత కూడా ప్రభుత్వం చేసిన దుందుడుకు చర్య మీద మనం ప్రెస్ మీట్ పెట్టాల్సిందే అని చెప్పి చెప్పిన సందర్భంగా వారు అంత ఓపికతో వచ్చినందుకు వారికి, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ నుండి వచ్చిన మిత్రులు ఇద్దరికి, మాతో పాటు పనిచేస్తున్న అనంతపురం జలసాధన సమితి విద్యావంతులు వారు, అదేవిధంగా ఐఎన్టీయూసీ నుండి కూడా వచ్చారని మిత్రులు సిఐటియు నుండి కూడా వచ్చారు. అదేవిధంగా అనేక మంది ప్రజా సంఘాల వారు వచ్చారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.